Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మొత్తానికైతే Bigg Boss season 7 title winner Pallavi ప్రశాంత్ని బెయిల్పై విడుదల చేయించి రియల్ లైఫ్లో కూడా రియల్ హీరో అనిపించుకున్నాడు భోలే షావలి. కష్టాల్లో ఉన్నప్పుడు మనకి హెల్ప్ చేసేవాడే నిజమైన ఫ్రెండ్ అంటారు కదా, అదే ప్రశాంత్ విషయంలో నిజమైందనమాట. భోలే షావలి రియల్ ఫ్రెండ్ అని చెప్పొచ్చు. ప్రశాంత్ సిచ్యువేషన్ అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా అయ్యో పాపం ప్రశాంత్ అన్నారే కానీ ఏ ఒక్కరు కూడా హెల్ప్ చేయలేదు. ఇక్కడ మీరు కొన్ని ఎక్స్క్లూజివ్ విజువల్స్ని చూడొచ్చు అనమాట. ప్రశాంత్కి బెయిల్ ఇప్పించిన లాయర్కి మనస్ఫూర్తిగా అభినందిస్తూ భోలే షావలి ముద్దు పెడుతున్న విజువల్స్ని ఇక్కడ చూడొచ్చు. ఇక ప్రశాంత్ టైటిల్ని గెలిచిన తర్వాత అతనికి సంబంధించిన ఫ్యాన్స్ చేసిన రచ్చ అన్నపూర్ణ స్టూడియో దగ్గర అంతా ఇంత కాదు. సెలబ్రిటీల కార్లందరూ కూడా అన్నింటినీ కూడా ధ్వంసం చేశారు. అమర్దీప్ కార్ని, గీతూ రాయల్, అశ్విని శ్రీ, అలాగే భోలే షావలి కార్ని కూడా ఫ్యాన్స్ అందరూ ధ్వంసం చేశారు. అయినా అదేది మనసులో పెట్టుకోకుండా భోలే షావలి రియల్గా హెల్ప్ చేయాలి అనే ఇంటెన్షన్ తోటి పల్లవి ప్రశాంత్ కి బెయిల్ వచ్చేలాగా చేశాడు. ఇక్కడ ప్రశాంత్ చేసిన మిస్టేక్ ఏంటంటే, ఫస్ట్ పోలీసులు అతన్ని ర్యాలీ వద్దు నెక్స్ట్ డే పెట్టుకో, ఇప్పుడు అంతా కూడా గోలగోలగా ఉందని చెప్పేసి వేరే వెహికల్లో పంపించిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి ఫ్యాన్స్ని నిరాశపరచకూడదు అనే ఒక్క ఇంటెన్షన్ తోటి మళ్ళీ భారీ ర్యాలీగా వెళ్ళడంతో అల్లరి మూకంతా కూడా పోగైపోయి సెలబ్రిటీ కార్లని, గవర్నమెంట్ ఆర్టీసీ బస్సెస్ని, అలాగే పోలీస్ వెహికల్స్ని ధ్వంసం చేశారు. దీంతో ప్రశాంత్ వెనక్కి వెళ్ళడం వల్ల ఇదంతా జరిగింది అని భావించిన పోలీసులు అతనిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరిచి చంచల్గూడ జైలుకి అతన్ని, అతని తమ్ముడు మనోహర్ని 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్కి పంపించారు. ఇక విషయం తెలిసిన క్షణం నుంచి భోలే షావలి అనుక్షణం పోరాడి లాయర్ హెల్ప్ తోటి ప్రశాంత్కి అయితే బెయిల్ వచ్చేలా చేశారు. ఇక రేపు ఎల్లుండి సాటర్డే సండే కాబట్టి ప్రశాంత్ని మండే అయితే విడుదల చేయొచ్చు. అలాగే 15,000 రూపాయల పూచీకత్తు అయితే కట్టాల్సి ఉంటుంది. ఇక ఒక పాట బిడ్డగా ఎలాంటి నెగిటివిటీ లేకుండా హౌస్లో నుంచి బయటికి రావడం అనేది మామూలు విషయం కాదు. అది భోలే షావలి విషయంలో క్లియర్గా ప్రూవ్ అయింది. అలాగే శివాజీ గారు కూడా ఎప్పుడు తన పెద్ద కొడుకు ప్రశాంత్ అని చెప్తూ ఉన్నాడు, కానీ ప్రశాంత్ బయటకు వస్తాడు అని చెప్తున్నాడు, కానీ అతనైతే ఏమాత్రం హెల్ప్ చేయలేదు. బట్ భోలే షావలి చేసిన హెల్ప్ అయితే అభినందించాల్సిన విషయం అనమాట. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.